ఏ రోజైతే ప్రజలు తిరుగుబాటు చేస్తారో ఆ రోజు రేవంత్ రెడ్డి గారికి దాచుకోవడానికి కూడా జాగా లేకుండా తప్పించుకు తిరగాల్సిన పరిస్థితి వస్తుందని తెలియజేస్తా ఉన్నాను. ఇది కేవలం మీరేదో అనుకుంటా ఉన్నారు, నేను ఉన్నది ఉన్నట్టుగా ప్రజల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారని. మీరు అన్నీ తెలిసి మోసం చేసినారు ప్రజల్ని, అన్నీ తెలిసి అనేకమైనటువంటి హామీలు ఇచ్చి గద్దెనెక్కిర్రు. ఈరోజు గద్దెనెక్కి అనుభవిస్తూ ఉన్నారు, ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఒకవేళ నీకు చేత కాకపోతే, నీకు తెలిసి అప్పులు ఎన్నున్నాయని తెలిసి నువ్వు ఇచ్చిన హామీ తప్పుడు హామీలు ఇచ్చి అధికారం ఎక్కి గద్దెనెక్కి ఈరోజు అనుభవిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఈరోజు మీకు చేత కాకుంటే వెంటనే ప్రజా తీర్పును కోరండి, ఈ ప్రభుత్వాన్ని డిజాల్వ్ చేయండి, ప్రజా తీర్పును కోరండి. అప్పుడు ప్రజలు ఎవరికి అధికారం ఇస్తారో, ఏం నిర్ణయం తీసుకుంటారో అప్పుడు ప్రజా నిర్ణయానికి వదిలేద్దాం. ఖచ్చితంగా ఈరోజు స్పష్టమైతా ఉన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, మీకు ఆర్థికంగా నడిపించేటువంటి స్తోమత లేకుంటే, డిసిప్లిన్ లేకుంటే, ఈరోజు ఆర్థిక వ్యవస్థ గాడి తప్పి ఆర్థిక వ్యవస్థ మీద మీకు ఆధిపత్యం లేని పక్షంలో, మీకు నడిపించిన చేతగాని పక్షంలో మీరు క్షమాపణ చెప్పి రాజీనామా చేయండి, ప్రజా తీర్పుకు వెళ్దాం, ప్రజలు నిర్ణయిస్తారు. ఈరోజు పూర్తిగా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మీరు ఆర్థిక ఎమర్జెన్సీ విధించే విధంగానే ఆలోచన చేస్తున్నట్టుగా స్పష్టమవుతా ఉన్నది. ఈరోజు భారతదేశం ఈరోజు క్లిష్ట పరిస్థితిలో ఉన్నది. ఒకవైపు రెండు దేశాల మధ్యలో ఉద్రిక్తత ఏర్పడతా ఉన్నది. రేపు ఏదో రకంగా వారు మొదలైపోతే వారిని అడ్డం పెట్టుకొని మరింకా ఆర్థిక సంక్షోభాన్ని చూపించి మీరు ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ పెట్టే ఆలోచన చేస్తున్నట్టుగా స్పష్టమవుతున్నది. మీరు ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ పెట్టి ఉద్యోగస్తుల జీతాలు కట్ చేసి సంక్షేమ కార్యక్రమాలు బంద్ పెట్టి దాన్ని అడ్డంగా ఉపయోగించుకొని ఈరోజు ఆర్థిక సంక్షోభాన్ని ముందు పెట్టి మీరు ఖచ్చితంగా అన్ని ఎగగొట్టాల్సినటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా చాలా స్పష్టమవుతుంది. మీరు ఆర్థిక ఎమర్జెన్సీ, ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా స్పష్టమవుతున్నది. ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకునే సమస్య లేదు. మేము ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, ప్రజా ఉద్యమం తీసుకొస్తాం. మీరు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమం ఇచ్చే వరకు ప్రజల వెంటే ఉంటాం, పోరాటం చేసి మెడలు వంచుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీ ఆలోచన దుర్మార్గమైనటువంటి ఆలోచన, మీ ఆలోచన ప్రజా వ్యతిరేకమైనటువంటి ఆలోచన. మీరిచ్చిన హామీలు ఎగ్గొట్టడానికి ఏదో ఒక రకంగా అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఏదో ఒక రకంగా ప్రజలకు ఏదో తప్పుడు చెప్పి, మాయ చెప్పి, అబద్ధాలు చెప్పి ఈరోజు దాన్ని అడ్డు పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఒక అవకాశాన్ని తీసుకొని రేపు జరిగేటువంటి క్లిష్ట పరిస్థితిని అవకాశంగా తీసుకొని ఈరోజు ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ పెట్టి తప్పించుకునే ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఊరుకునే సమస్య లేదు. ఏ రాష్ట్రంలో లేని ఆర్థిక ఎమర్జెన్సీ మన రాష్ట్రంలో పెట్టినా, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయినా, ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు నడిపించకపోయినా ఖచ్చితంగా ప్రజా ఉద్యమం చేస్తాం, మెడలు వంచుతాం. చేత కాకుంటే రాజీనామా చేయండి, ప్రజా తీర్పు కోరండి. కానీ మీరు ఈ రకంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదు. మేము కూడా ప్రజా ఉద్యమంలో పాల్గొంటామని తెలియజేస్తా ఉన్నాను. ఉద్యోగులు ఎవరి మీద యుద్ధం ప్రకటిస్తారు? ఈరోజు మాట్లాడితే మీరు ఉద్యోగులు ఉద్యమం ప్రకటిస్తారంటున్నారు. ఉద్యోగులు ఎందుకు ఉద్యమం ప్రకటిస్తారు? వారి సమస్యలు ఎవరికి చెప్పుకుంటారు? ముఖ్యమంత్రి గారు చెప్పుకుంటారు. దాన్ని నువ్వు సమయంగా పాటించి సమస్య పరిష్కారానికి దిశగా మీరు చర్చలు జరపాలి తప్ప ఈరోజు దీన్ని ప్రజలకి అంటగట్టేసి ఈ సంక్షేమ కార్యక్రమం అంటగట్టేటువంటి ప్రయత్నం చేయడం చూస్తూ ఉంటే ఇది దుర్మార్గమైనటువంటి ఆలోచన. అంతేకాదు, ఈరోజు రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని వివిధ వర్గాలకు ఇవ్వాల్సిన బకాయిలు ఎగ్గొట్టి ఆర్థిక ఎమర్జెన్సీ విధించే పరిస్థితికి వస్తే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ప్రజా ఉద్యమం వైపు నడుస్తుంది. ప్రజల్లోకి వెళ్ళి మీరు ఇచ్చిన హామీల కోసం, నడిపించే సంక్షేమ కార్యక్రమాల కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు బకాయిలు చెల్లించడానికి, ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ చెల్లించడానికి చర్యలు తీసుకోవాలా? ఇప్పటి వరకు దాని మీద ఎన్ని బకాయిలు చెల్లించారో వాటి మీద శ్వేతపత్రం విడుదల చేయాలా? ఉద్యోగ ఉపాధ్యాయులకు వారికి బకాయి ఉన్నటువంటి 10,000 కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలా? ఫీ రియంబర్స్మెంట్కి ఉన్నటువంటి 7,000 కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలా? ఆరోగ్యశ్రీకి ఉన్నటువంటి దాదాపు 6,000 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ బకాయిలను వెంటనే విడుదల చేయాలా? అంతేకాదు, చిన్న కాంట్రాక్టర్ల బిల్లులు వెంటనే విడుదల చేయాలా? మాజీ సర్పంచుల బిల్లులు వెంటనే విడుదల చేయాలా? ఇచ్చిన సంక్షేమ కార్యక్రమం నడిపియాలా? ఇచ్చిన హామీలు 6 గ్యారెంటీలు నెరవేర్చే వరకు భారతీయ జనతా పార్టీ మీకు వెంటాడుతుందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీరు ఎలాంటి చర్య తీసుకున్నా మీ ఎమ్మెల్యేలని నియోజకవర్గాల్లో కూడా ప్రజలు తిరగనివ్వరని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
మీరు ఈ సంక్షేమ కార్యక్రమం ఎగబెట్టినా, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయినా, ఆర్థిక ఎమర్జెన్సీ వైపు అడుగులు వేసినా మీ ఎమ్మెల్యేలు రాజీనామా చేసే వరకు ప్రజల్లో తిరుగుబాటు తీసుకొచ్చి ఖచ్చితంగా ప్రజలు తిరుగుబాటు చేసి మీ ఎమ్మెల్యేలను కూడా గ్రామంలో తిరగనివ్వరని తెలియజేసుకుంటూ, మీరు ఇలాంటి ముఖ్యమంత్రిగా ఉండి ఇలాంటి తప్పుడు కూతలు మాట్లాడడం, తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి ఇవ్వడం అది మంచిది కాదు అని మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేవంత్ రెడ్డిని మాట్లాడమని మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు అనేక సార్లు అసెంబ్లీలో మాట్లాడినా, అనేక సార్లు ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి లక్షల కోట్ల రూపాయలు భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి అంశాలను నేను మాట్లాడినా, అనేక మార్లు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల అంశంలో కూడా నిన్న మాట్లాడినా. నిన్న వాళ్ళ మంత్రులే గడ్కరీ గారి సభలో వాళ్ళ మంత్రులు చెప్తా ఉన్నారు, అడిగినల్లా మా గడ్కరీ గారు ఇచ్చారు, అడిగిన నిధులన్నీ ఇచ్చారని చెప్పి వారి స్వయంగా వారి మంత్రి కోమటిరెడ్డి గారు నిన్న మాట్లాడారు. అనేక సార్లు అసెంబ్లీలో కూడా మాట్లాడారు. అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఈ రాష్ట్రానికి అండగా ఉన్నది. చేతగాక ఈరోజు ఏమో చేసినట్లు ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం నడపడం చేతగాక ఆర్థిక సంక్షోభాన్ని ముందు పెట్టి ఇచ్చిన హామీలు ఎగబెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నట్టు స్పష్టమవుతుంది. లక్షల కోట్లు అప్పు చేసిందనే మేము అనేక సార్లు ఉద్యమం చేసిన తర్వాత కేసీఆర్ ఈరోజు గద్దె దిగిండు. ఈరోజు గద్దెనెక్కి ఈ అంశాలు తెలిసి, లక్షల కోట్ల అప్పున్నదన్న అంశాలు తెలిసి ఈరోజు అనేకమైనటువంటి అమలు కానిటువంటి హామీలు, అమలుకు నోచుకోలేనటువంటి హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి మరి ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాన్ని నడిపిస్తలేడు, లేనటువంటి ఎన్నో అనేకమైనటువంటి అంశాల గురించి మాట్లాడతలేడు. ఈరోజు ఆర్థిక సంక్షోభాన్ని ముందు పెట్టి తప్పించుకునే ప్రయత్నం చేయడం ఇది నిజంగా ప్రజాద్రోహం అని తెలియజేస్తుంది.